నడకలు సాగేది నీ వైపే, పరుగులు ఆగింది నీ వల్లే. ఎవరికి చెబుతున్నా నీ ఊసే, చివరికి నేనయ్యా నీలానే. నువ్వే నువ్వే నువ్వే.
హలో అండి, welcome to my ఛానల్కి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మనం ఈరోజు అయితే వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, తర్వాత పచ్చిమిర్చి, క్యారెట్ అండ్ ఆలు, ఇంకా మీ దగ్గర ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇవే ఉన్నాయి, అందుకే ఇవే యాడ్ చేశాను. సో ఇవే కొంచెం ఫ్రై అయ్యేదాకా చూసుకోవాలి ఈ వెజిటేబుల్స్. కొంచెం ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. తర్వాత మనకి బిర్యానీ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోవాలి ఒక్కొక్కటి. ఇలా కలుపుతూ ఉండాలి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రై అయ్యాయి. నేనైతే ముందుగా ఒక 2 గ్లాసెస్ రైస్ అయితే కడిగి పెట్టుకున్నాను కుక్కర్లో. సో ఇప్పుడైతే మనం కుక్కర్ అయితే ఆన్ చేసేసుకుందాము. ఒక 15 మినిట్స్ తర్వాత మనం ఓపెన్ చేసి చూడాలి. బిర్యానీ రెడీ.